కీర్తనల గ్రంథం ఏడవ అధ్యాయం. యెహోవా నా దేవా, నేను నీ శరణుజొచ్చియున్నాను. నన్ను తరుమువారి చేతిలో నుండి నన్ను తప్పించుము. నన్ను తప్పించువాడెవడనూ లేకపోగా వారు సింహము వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము. యెహోవా నా దేవా, నేను ఈ కార్యం చేసిన యెడల, నా చేత పాపం జరిగిన యెడల, నాతో సమాధానంగా నుండిన వానికి నేను కీడు చేసిన యెడల, శత్రువు నన్ను తరిమి పట్టుకొననిమ్ము. నా ప్రాణమును నేలకు అణగద్రొక్కనిమ్ము. నా అతిశయాస్పదమును మంటిపాలు చేయనిమ్ము. నిర్నిమిత్తముగా నన్ను బాధించిన వారిని నేను సంరక్షించితిని గదా. యెహోవా, కోపం తెచ్చుకొని లెమ్ము. నా విరోధుల ఆగ్రహమును అణచుటకై లెమ్ము. నన్ను ఆదుకొనుటకై మేల్కొనుము. న్యాయవిధిని నీవు నియమించి ఉన్నావు కదా. జనములు సమాజముగా కూడి నిన్ను చుట్టుకున్నప్పుడు వారికి పైగా పరమందు ఆసీనుడవు కమ్ము. యెహోవా జనములకు తీర్పు తీర్చువాడువు. యెహోవా, నా నీతిని బట్టి నా యథార్థతను బట్టి నా విషయములో నాకు న్యాయం తీర్చుము. హృదయములను అంతరేంద్రియములను పరిశీలించు నీతిగల దేవా, దుష్టుల చెడుతనము మాన్పుము. నీతిగల వారిని స్థిరపరచుము. యథార్థ హృదయాలను రక్షించు దేవుడే నా కేడెమును మోయువాడై ఉన్నాడు. న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును. ఆయన ప్రతిదినము కోపపడు దేవుడు. ఒకడును మల్లని ఎడల ఆయన తన ఖడ్గమును పదును పెట్టును. తన విల్లు ఎక్కుపెట్టి దాన్ని సిద్ధపరిచి ఉన్నాడు. వాని కొరకు మరణ సాధనములను సిద్ధపరిచి ఉన్నాడు. తన అంబులను అగ్నిబాణములుగా చేసి ఉన్నాడు. పాపమును కనుటకు వాడు ప్రసవ వేదన పడుచున్నాడు. చేటును గర్భమున ధరించిన వాడై అబద్ధము కనియున్నాడు. వాడు గుంట త్రవ్వి దాన్ని లోతు చేసి ఉన్నాడు. తాను త్రవ్విన గుంటలో తానే పడిపోయెను. వాడు తలంచిన చేటు వాని నెత్తి మీదకే వచ్చును. వాడు యోచించిన బలాత్కారం వాని నడినెత్తి మీదనే పడును. యెహోవా న్యాయము విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. సర్వోన్నతుడైన యెహోవా నామమును కీర్తించెదను. ఆమెన్. ప్రార్థన. మహోన్నతుడ, మహాగణుడ, గొప్ప దేవా, నీకే వందనములు దేవా. మరొక నూతన ప్రశస్తమైన రోజును మాకు దయచేసినందుకు నీకే వేలాది కోట్లాది స్తుతులు దేవా నాయన. మరి ఉదయకాల సమయమందు కీర్తనల గ్రంథము చదువుతుండగా నాయన, అయ్యా మా అంతరేంద్రియములను ఎరిగిన వాడువు నాయన, మా అంతరాత్మను పరిశుద్ధపరచుము దేవా నాయన. అయ్యా మా హృదయములలో నీ వాక్యము నాయన పదిలపరుచుకుని ప్రభా, అయ్యా రోజంతట్లో నెమరు వేసుకుని శక్తినివ్వండి దేవా. దుష్టుల చెడుతనము మాన్పుము దేవా. బలాత్కారుల శక్తుల చేతిలో నుండి మమ్మల్ని విడిపించుము దేవా. అయ్యా మా కుటుంబాల చుట్టూ నీ కంచెవేమో దేవా. రోజంతట్లో చేసే ప్రతి పని, ప్రయత్నం, ప్రయాణములో మీరు తోడుండి నడిపించండి. నీ కృపా రెక్కల చాటున మమ్మల్ని భద్రపరచుము దేవా. ప్రతి ఒక్కరి అవసరత అక్కర్త నీ నామంలో తీర్చండి. ప్రతి కుటుంబంలో ఎవరైతే బలహీనంగా ఉన్నారో, అనారోగ్యంతో ఉన్నారో వారిని పరిపూర్ణంగా నీ స్వహస్తాలతో ముట్టి స్వస్థపరచుము. నీవే తోడుండి నడిపించమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.